నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం పూర్తి కావాల్సిన సందర్భంగా ఈ రాష్ట్రంలో సంవత్సరం కాలంలో జరిగినటువంటి అభివృద్ధి ఫలాలను, అదేవిధంగా ప్రారంభించబోయే కార్యక్రమాలను ప్రధానంగా ఈరోజు ఇదే రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకున్నదంటే, ఈ దేశంలో రాజ్యాంగం రచించబడ్డ రోజు ఇది. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావాల్సిన సందర్భంగా ఈ దేశంలో రాజ్యాంగ విలువలను కాపాడాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని అందరికీ సమానంగా ఫలాలు అందాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో ఈరోజు ఎన్ఆర్జీఎస్ సంబంధించిన వర్కులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కార్యక్రమాలు ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమంలో బాల్కొండ మండలంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఎండిఓ ఎండిఓ
నానం నరేష్ నానం నరేష్ విజయభాస్కర్
విజయభాస్కర్ రెడ్డి.
భాస్కర్ విజయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ఏపీఓ ఇందిరా గారు, అదేవిధంగా పిఎస్సిఏ చైర్మన్ జక్కరాజేశ్వర్ గారు, డైరెక్టర్లు ఇమ్రాన్, అదేవిధంగా నర్సన్న, సౌజన్య, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా.
సౌజన్య.
కారణం ఏంటంటే గత సంవత్సర కాలంలో ప్రజలకు ఏ విధంగా అందుబాటులోకి రావాలి, ప్రజలకు ఏ విధంగా సౌకర్యాలు అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు
నరేష్.
నానం నరేష్ కు ఇక్కడ వెయ్యి బర్ల కెపాసిటీ గల ఒక కోళ్ల ఫారాన్ని మూడు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది.
నరేష్.
ఈ విధంగా ఈ ఈ మండలంలో సుమారు పది వర్కులను ఐడెంటిఫై చేసి ఈ రోజుకు ప్రారంభించే విధంగా ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా బాల్కొండ మండల ప్రజలు కానీ, ఈ జిల్లా ప్రజానీకానికి, రాష్ట్ర సహకార యూనియన్ చైర్మన్ గా కానీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ పెద్దలు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రాజ్యాంగం ఇచ్చినట్టు విలువలతోటే గంగన్న కానీ తిన కానీ అందరం కూడా ఇలా పదవులలో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితిని, రాజ్యాంగ విలువల్ని మరొకసారి రాజ్యాంగ ఫలాలలో ఎవరు పెద్ద చిన్న తేడా లేదనే ఉద్దేశంతో అందరూ సమానమైన విధంగా ఈ రోజు ప్రారంభిస్తున్నారు. అయితే సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విచ్ఛిన్నమైనటువంటి తెలంగాణను ఒక్కొక్కటిగా దీన్ని మళ్ళీ పునర్ పునర్నిర్మాణిస్తూ ఒక్కొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. పది సంవత్సరాల కాలంలో మాటలకు చేతలకు లింకు లేనటువంటి పరిస్థితి. కానీ ఈ వన్ సంవత్సరం కాలంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి, రాకముందు ఇచ్చినటువంటి హామీలు, అందులో ప్రధానంగా మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం అయితేనేది, అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ముందు నాలుగు వందల పదిహేను రూపాయలకు ఉన్నటువంటి సిలిండర్ను పన్నెండు వందల రూపాయలు తీసుకుపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి గృహిణుల పరిస్థితి ఆలోచించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే సిలిండర్ సౌకర్యాన్ని కూడా కల్పించింది. అంతేకాకుండా అంతేకాకుండా ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయల వరకు కూడా మనం పెంచడం జరిగింది. రుణమాఫీ ఒక పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ఇంకో పన్నెండు వేల కోట్ల రూపాయలను చెల్లించడానికి ప్రభుత్వం అన్ని రకాల గ్రూపు అంటే ఫ్యామిలీ గ్రూపింగ్ కూడా జరగడం జరిగి చేయడం జరిగింది. వాటన్నిటి కూడా త్వరలోనే మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయల డబ్బును రైతాంగం యొక్క రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా గత వారం రోజులుగా ఒక పక్క కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయినటువంటి పార్టీలు రైతులను ఒక పక్క రెచ్చగొడుతున్నారు. వాళ్ళు బోనస్ అన్నారు, మరి ఎక్కడుంది బోనస్ అంటని. ఇవాళ నిన్నటి వరకు సుమారు పదివేల పైచిలకు రైతులకు, యాభై వేల పైచిలకు రైతుల దగ్గర సన్నాలు మనం కొంటే పదివేల పైచిలకు రైతులకు ఇప్పటికే ఐదు వందల రూపాయల బోనస్ వాళ్ళ ఖాతాలో పడి వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని ప్రభుత్వం చూస్తుంది. ఖచ్చితంగా మిగతా సన్నాలు అమ్మినటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే పది సంవత్సరాలు విచ్ఛిన్నం చేసినటువంటి ఈ వ్యవస్థను పునర్నిర్మాణం చేయడం ద్వారా మాత్రమే ఆలస్యమవుతుందని నమ్మాల్సిందిగా ఈ జిల్లా ప్రజలకు కాంగ్రెస్ అంటే ప్రభుత్వం పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరో మాటలు చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ప్రతి అంశాన్ని మీకు ఇస్తున్నటువంటి ప్రతి అంశాన్ని, ప్రతి వాదను ఏదైతే మీకు ఇచ్చినటువంటి హామీలను ప్రజలకు చేరవేసేంత వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు నిరంతరం కృషి చేస్తారనే విషయాన్ని తెలియజేస్తూ, ఖచ్చితంగా మిగతా విషయాలలో కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నిర్ణయాలను మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తే ప్రతిదీ ప్రజలకు అనుకూలంగా ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా నిరుద్యోగ యువత ఆ రోజు ఇబ్బందులు పడుతున్నట్టు పరిస్థితిని కళ్ళారా చూసినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రా వచ్చి రాగానే సుమారు యాభై వేల పైచీలకు ఉద్యోగాలను నిరుద్యోగ యువతులకు, యువతి యువకులు అందించి ఈ రోజు ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి సంవత్సరాల కాలంలో ఒక అంటే యూపీఎస్సికి అనుబంధంగా ఉందా అనే పద్ధతిలో ఈ దేశంలోనే ఎవరు చేయనటువంటి పరిస్థితిని టీఎస్పీఎస్సీను పునరుద్ధరించి ఎన్నో అవకతవకలు జరిగిన టీఎస్పీఎస్సీను సంవత్సర కాలంలో ఒక్క పేపర్ లీక్ కాకుండా ఒక్కోళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఈరోజు యాభై వేల ఉద్యోగాలు నియమించినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రికి వెళ్తుంది. ఖచ్చితంగా ప్రజలారా ఆలోచించమని చెప్తున్నాం. చిన్న చిన్న విషయాలకు ఎవరన్నా చెప్పినా నమ్మకండి, ఆలస్యం అవుతుందేమో కానీ ఏ హామీ కూడా ప్రజలకు నెరవేర్చకుండా ఈ ప్రభుత్వము ముందుకు పోదు. ఈ ప్రజా ప్రభుత్వము సంవత్సరం కాలం పాటు ప్రజాపాలనలో విజయాలను తెలియడానికే ఈ రోజు నుంచి ఈ విజయోత్సవ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు. మీ గ్రామాలకు అధికారులు వస్తారు, మీ సమస్యలు చెప్పండి, పరిష్కరించడానికి అధికారులు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్నారు. ఈ దేశ చరిత్రలోనే కులగణన అనేది ఈ దేశ చరిత్రలోనే ఒక గొప్ప మైలురాయి. ఓబీసీల హక్కులను సంవత్సరాల సంవత్సరాల కాలం పాటు హరించుకుపోయినటువంటి పరిస్థితులు ఈ